దేవుడు పరిశుద్ధనామానికి మరి కలుగులాక మరి మీ అందరికి కూడా వందనాలు సమయం ఇచ్చినటువంటి మరికి వంతు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మన అంశం ఏంటంటే శ్రమ నుండి సమృద్ధిలోకి నడిపించే దేవుడు శ్రమ నుండి సమృద్ధిలోకి మనల్ని నడిపించేటటువంటి దేవుడు మన వాక్యాంశము ఈరోజు మరి మూల వాక్యం చదువుకున్నా కీర్తన గ్రంథము అరవై ఆరో కీర్తన పన్నెండవ వచ్చింది నరులు నెత్తి మీద ఎక్కునట్లు చేసేటివి మీ మునుక్కులతోనూ నీళ్లలోనూ పడితే అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మ రప్పించి ఉన్నావు అయినను మమ్మల్ని సమృద్ధి గల చోటికి నడిపించి ప్రార్థన చేస్తున్నాం కృపా కనికరమి కలిగిన గొప్ప తండ్రి పరిశుద్ధాత్మదేవ నీ పాదాలు పట్టుకుంటూ ఉన్నావేసయ్యా గొప్ప దేవుడు సజీవుడు ఉన్నాయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రివి వాకి ద్వారా మీరు మాతో ఏం మాట్లాడని ఉన్నారు సూటిగా స్పష్టంగా మాట్లాడండి పరిశుద్ధాత్మ శక్తి స్థలంలో ఉంచి మీరు మాత్రమే మాట్లాడేనా దేవుని నామానికి కరెక్ట్ గా కనిపిస్తుందమ్మా కనిపిస్తున్నా బానే కనిపిస్తుందా కనిపిస్తున్నా ఈ వాక్య భాగం మనం చదువుకున్నటువంటి వాక్యండి మనం రోజు శ్రమ నుండి సమృద్ధిలోనికి మనల్ని నడిపించేటటువంటి దేవుడు అవును శ్రమలు మన జీవితంలో మరి శ్రమలు వచ్చినప్పుడు సమృద్ధిని మనం చూస్తాం సమృద్ధిని దేవుడు ఇస్తాడు దాని తర్వాత సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు అయితే శ్రమలు ఎందుకు వస్తాయి అసలు అంటే ఆశీర్వాదానికి ముందు మనల్ని దేవుడు ఆశీర్వదించడానికి ముందుగా అగ్ని వంటి శ్రమలను అనుమతిస్తారు దేవుడు ఇది మాత్రం వాస్తవం దేవుని బిడ్డారా మరి ఇజ్రాయెల్ ప్రజలు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు మాట్లాడుతున్న మాట ఏంటంటే నా నరులు మా నెత్తి మీద ఎక్కినట్టు చేసి మేము నెప్పులలోను నీళ్లలోనూ పడితే అయినను సమృద్ధి గల చోటుకి మమ్మల్ని రప్పించి ఉన్నాము అంటే నరులు నెత్తి మీద ఎక్కినట్టుగా కొన్నిసార్లు భీవన్ బిడ్లారా పనికిరాని వాళ్ళు కూడా మనకంటే భక్తి హిందువులు మనకంటే అన్నిట్లో తక్కువ ఉన్న వాళ్ళు కూడా మన నెత్తి మీద ఎక్కేటటువంటి ప్రయత్నం చేస్తారు అలాంటి పరిస్థితులు కూడా మన జీవితంలో సంభవిస్తాయి దేవుడిలారా మరి ఇజ్రాయెల్ ప్రజలు కూడా బానిసలుగా వాళ్ళు బంది గృహంలో ఉన్నప్పుడు ఐగుప్తులో ఉన్నప్పుడు మరి ఎన్నో కష్టాలు పెట్టారు మరి చేతి కింద ఉండి ఎన్నో కష్టాలు ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు మరి ఆశీర్వాదానికి ముందుగా వారికి వచ్చినటువంటి అగ్ని వంటి శ్రమలవి మన జీవితంలో కూడా ఆశీర్వదించబడడానికి ముందుగా ప్రభు మన జీవితంలో వంటి శ్రమలు అంట మామూలు శ్రమలు కూడా కాదు అందుకనే వాళ్ళు అక్కడ అన్నారు కదా వాళ్ళు అన్న మాట ఏంటంటే నిప్పులలోను నీళ్ళలోనూ పడితాయి అన్న నిప్పులు శ్రమకు సాదృశ్యం నిప్పు నిప్పులు దేనికి సాదృశ్యం అంటే శ్రమకు సాదృశ్యం మరి నిప్పులలోను పడ్డామంటే అర్థం ఏంటంటే నిప్పుల్లో పడితే హాయిగా ఉంటుంది మనకి ఉండదు కదా వంటలు వస్తుంటాయి కొంత చిన్న నిప్పు రవ్వ తగిలితేనే మనకు గాయం అవుతుంది బొగ్గలు వస్తాయి విధంగా నిప్పు వంటి శ్రమ ఆ వంటి శ్రమ అందుకే వాళ్ళ నిప్పులలోనూ నీళ్లలోనూ పడింది తి అని నిప్పులోనూ అంటే శ్రమలలో పడ్డాము క్షత్రమేసి కవిత వాళ్ళు మరి వాళ్ళు దేవుడు వారిని రక్షించే ముందు వారిని టెస్ట్ చేసే ముందు పరీక్షించే ముందు వారిని అగ్నిలో పడవేశారు ఎప్పుడైతే ప్రభు కోసం నిలబడాలి దేవుడి కోసము ఉండాలి అని వాళ్ళు ఖచ్చితంగా ప్రభు కోసం నిలబడాలని అనుకున్నారు అగ్ని గుండ ఏడింతలు ఏడింతలు ఇంకా మంట ఎక్కువ చేశారు రాజారు అయినప్పటికీ వారి జీవితంలో ప్రభు కొరకే నిలబడ్డారు వారి వారి మధ్యలోకి దేవుడు దిగి వచ్చినాడు వారి సమస్యలోకి దేవుడు జోక్యం చేసుకున్నాడు ఒక్క వెంట్రుక కూడా కాలకుండా ప్రభు వారిని బయటికి తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం దేవుని బిడ్ల అందుకనే ఆశీర్వాదానికి ముందుగా అన్ని వంటి శ్రమలను దేవుడు మనకు అనుమతిస్తాడు మొదటి బయట రెండోది ఏంటంటే నిప్పులలోను తర్వాత నీళ్లలోను అన్నారు కదా నీళ్లు దేనికి సాదృశ్యము ఇంకా నిందకు సాదృశి నిందలకు సాదృ నిందలు ఆల్రెడీ నీ జీవితంలో శ్రమ ఎప్పుడైతే అటాక్ అవుతుందో శ్రమ ఎప్పుడైతే నీ జీవితంలోకి వస్తుందో వెంటనే నిందలు కూడా స్టార్ట్ అవుతాయి ఇంకా శ్రమ పడుతూ ఉండడం ఒక భాగం అయితే లోకస్తుల యొక్క నిందలు చూసినప్పుడు మన గుండె తరక్కుపోతుంది దేవుని పెట్టి వాళ్ళు నిందలు కూడా పడ్డారు నిప్పులలోనూ నీళ్ళలో నిప్పు శ్రమకు సాదృశ్యము నింద నీళ్లకు సాదృశ్యము నింద నింద కూడా వాళ్ళు భయపడ్డారు దేవుని బిడ్లారా ఎన్నో శ్రమలు ఎన్నో నిందలు నింద అనేది మనిషి భరించాల్సి ఉంటుంది కొన్నిసార్లు ఎన్నో నిందలు ఎన్నో అవమానాలు ఎన్నో ఇరుకులు ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో వస్తా ఉంటాయి దేవుని బిడ్లార శ్రమలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా నిందలు రావడం ఖాయం అవి ఎక్కడి నుంచి వస్తాయి ఎవరి నుంచి వస్తాయి అనుకోని నిందలు మనం ఊహించినటువంటి విషయాలు మన మీద అనేకులు చెప్పుకుంటా ఉంటారు అందుకనే దావీదు కీర్తనలో ఒక మాట రాశాడు చూడండి నలభై రెండో కీర్తన పదవచ్చు కీర్తన నలభై రెండు పది చదవండి నీ దేవుడు ఏమాయన్ని నా చెప్పుడు దిన అడుగుతున్నారు వారు తమ దూర చేత నా ఎముకలు ఉంచుతున్నారు నీ దేవుడు ఏమాయను అని నా శత్రువులు అడుగుతున్నారు ఏమాయండి మీ దేవుడు అని అడుగుతున్నారని చూడండి ఎముకలు విరిచేటటువంటి పరిస్థితి వాళ్ళది ఎముకలు విరిగిపోయినటువంటి పరిస్థితి దేవుని బిడ్ల చూడండి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి మీ దేవుడు ఏమాయను మన జీవితంలో కూడా అడుగుతారు చర్చికి వెళ్తారు కదా ఉపవాసం ఉంటారు కదా ప్రార్థన చేస్తున్నారు కదా మీరు యేసు ప్రభు దేవుడు అని చెప్తున్నారు కదా మరి మీకెందుకు ఈ శ్రమలు వస్తున్నాయి మీకెందుకు ఈ బాధలు వస్తున్నాయని మన మీద నింద మోపేవాళ్ళు మన ముఖం పట్టుకొని కూడా అడిగేవాళ్ళు మన వెనకాల కూడా ఎన్నో అహాస్యము చేసేవాళ్ళు మరి ఎంతో మంది ఉంటారు దేవుని బిట్లారా దావి అంటారు ఆహాహాన్ని పలికే వాళ్ళు ఎంతో మంది ఉన్నారని అంటే విన్నాడు ఆయన వాళ్ళు పలుకుతున్న మాటలన్నీ విన్నారు కాబట్టి ఆ నిందలన్నీ మోసాడు కాబట్టి నిందకు ప్రతిగా ఘనతనిచ్చేటటువంటి దేవుడు నీ దేవుడు దేవుని బిడ్డ ఈ రోజు నువ్వు నిందలు అనుభవిస్తున్నావేమో శ్రమలు అనుభవిస్తున్నావేమో మరి ఎంతో మంది ఎన్నో రకాలుగా మన గురించి మాట్లాడుకుంటా ఉండొచ్చు కానీ నీ దేవుడు మాత్రము నిందకు ప్రతిగా ఘనతనిచ్చేటటువంటి దేవుడు నీ దేవుడు దేవుని పిట్లారా ఎన్నో నిందలు ఎన్నో శ్రమలు అనుభవించినా కూడా చూడండి యోసేప్ వచ్చిన నింద అతి భయంకరమైన నింద అతి భయంకరమైనటువంటి వ్యభిచారి అనేటటువంటి నింద చేయని నేరానికి పోతిఫర్ భార్య ఆయన తన మీద నింద మోపింది కానీ దేవుడు ఘనత ఇచ్చాడండి ప్రధానమంత్రి చేశాడు ఏ జైల్లోనైతే వేశారో అదో జైలు నుంచి నేరుగా ప్రధానమంత్రి చేశాడు దేవుడు అంటే గొప్ప దేవుడు నీ నింద నువ్వు ఏ ఏ నేరము ఏ పాపము నువ్వు ఒకవేళ చేయకపోతే నీ మీద నిందలు వేస్తే తప్పకుండా నింతకు ప్రతిగా మరి దేవుడు ఘనతనిచ్చేటటువంటి దేవుడు మన దేవుడు దేవుని బిడ్డ గొప్ప దేవుడు ఏ అందుకనే మరి రెండవది ఏంటంటే నిందకు సాదృశ్యంగా నిందకు ప్రతి నిందకు ప్రతిగా ఘన ఘనతనిచ్చేటటువంటి దేవుడు తర్వాత మూడోది ఏంటంటే శ్రమ మనల్ని సమృద్ధిలోకి నడిపిస్తుంది శ్రమ మనల్ని ఏం చేస్తుంది సమృద్ధిలోకి నడిపిస్తుంది ఎలా ఎలా అంటే ఉదాహరణ మనం దేవుని వాక్యంలోని చూద్దాం రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఏడవ వచ్చి చదవండి ఆమె ఆమె దైవజనుడైన అతని అద్దకు వచ్చి సంగతి తెలియ చెప్పగా అతడు నీవు పోయి ఆ నూనె నమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను చూడండి ప్రవక్తల శిష్యులలో ఒక ఈ స్టోరీ మనకు తెలుసు నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఉంటాయి ప్రవక్తలలో ఒక భార్య వచ్చి దైవస్ ఒకటితో చెప్తుంది అయ్యా చనిపోయినాడు కదా నా పెట్టి మరి చనిపోయినాడు ఎంత భక్తి గలవాడో మీకు తెలుసు దేవుని కోసం ఎలా ప్రయాస పడ్డాడో మీకు తెలుసు కానీ అతడు ఇప్పుడు అప్పులు చేసి చనిపోయినాడు అప్పుల వాళ్ళు నా ఇద్దరు కుమారులను పట్టుకోవడానికి వచ్చారని దైవ సేవకుని ఆశ్రయించింది బిడ్డ ఆమె జీవితంలో మరి అప్పులు ఒక భాగం అయితే భర్త చనిపోవడం ఒక భాగం అయితే భర్త చనిపోయిన కొన్ని రోజులకి మళ్ళీ వెంటనే వాళ్ళు వచ్చి తన కుమారులను పట్టుకుపోతానని చెప్పడం అంటే లోకము ఎంత కసాయిదో మనం తెలుసుకోవచ్చు దేవుని బిడ్డ నీ స్థితిగతులు నీ పరిస్థితులు ఏమైనప్పటికీ మరి ఎవరు కూడా నేను వదిలిపెట్టారు ఏ అప్పు విషయంలో కానీ ఏ విషయంలో కానీ మరి వాళ్ళు స్వార్థాన్ని చూసుకుంటారు కానీ దేవుడు మాత్రము మరి ఆ సిచ్యువేషన్ ఎలాంటిది అంటే భయంకరమైనటువంటిది ఆమె దగ్గర ఏమీ లేనటువంటి సిచ్యువేషన్ కానీ దేవుడు మరి ఉన్న నూనెతో కార్యం చేశాడు మనం అంతకంటే ముందు చదివితే ఉన్న నూనెతో కార్యం చేశాడు ఆ నూనె నిండి పొంగి పొర్లిపోయి మరి ఆ పాత్రలన్నీ నిండిపోయినప్పుడు మరి ఆ నూనె అమ్ముకునే వాళ్ళు తీర్చుకొని వాళ్ళు బ్రతికే అంత నూనె వచ్చిందంటే చూడండి అంటే శ్రమలో ఆయన ఏం చేశాడంటే సమృద్ధిని వారికి అనుగ్రహించాడు దేవుడు నిజమే దేవుని బిడ్డ శ్రమ ఎందుకు వస్తుంది శ్రమ సమృద్ధిలో ఎలా నడిపిస్తుందంటే ఆశీర్వాదానికి ముందుగా శ్రమ వస్తుంది ఏదైనా పోగొట్టుకున్నావు అంటే యోగును కూడా మనం గమనించినట్లయితే ఆశీర్వాదానికి మరి యోగు కారకుడుగా ఉన్నాడు ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు శ్రమ తర్వాత శ్రమకు ముందు కూడా చాలా ఆశీర్వదించబడ్డాడు మళ్ళీ శ్రమ తర్వాత తన విశ్వాసాన్ని బట్టి రెండింతలు ఆశీర్వాదాన్ని మరి యోగు పొందుకున్నాడు దేవుడి బిడ్డ మరి ఆ రెండింతలు ఆశీర్వాదాన్ని ఇవ్వడానికే తనను పరీక్షించడానికే ప్రభు తన జీవితంలో శ్రమలు అనుమతించాడు మరి శ్రమలు అనుమతించాడని యోగుకు తెలియదు ఇది ఇదంతా కూడా నా దేవుడు నాకు పరీక్ష పెట్టాడు మరి నేను ఈ పరీక్షలో నెగ్గాలి అని ఏది తెలియకుండానే అది రహస్యంగా ఉన్నప్పుడే అతను తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు దేవుడు పెట్టిన పరీక్షని అతనికి తెలియదు కానీ అయినప్పటికీ దృఢంగా నిలబడ్డాడు అందిపోయిన ఇంట్లో వాళ్ళు కూడా నిందించి సాతాను తన భార్యలో కూడా దూడి దేవుణ్ణి దూషించి బయటికి రా అని చెప్పి అప్పుడు కూడా మరి కార్యం చేశాడండి దేవ విశ్వాసంతో నిలబడ్డాడు అందుకనే ఆశీర్వాదానికి ముందుగా అతనికి వచ్చిన శ్రమలైతే చాలా శ్రమలే అగ్ని వంటి శ్రమలే వచ్చాయి అగ్ని వంటి శ్రమలు అందుకనే మరి కీర్తనకారుడు అన్నాడు దశ్రాల ప్రజలు నిప్పులలోను నీళ్లలోనూ పడితే అయినను మమ్మల్ని సమృద్ధి గల చోటికి నువ్వు నడిపించి నిజమే దేవుని బిడ్డ నిప్పులు శ్రమకు సాదృశ్యం ఆశీర్వాదానికి ముందుగా శ్రమ వస్తుంది రెండోది ఏంటంటే నింద నిందకు ప్రతిగా దేవుడు నీకు ఘనతనిస్తాడు మూడోది ఏంటంటే శ్రమ మనల్ని సమృద్ధిలోనికి నడిపిస్తుంది మరి ఆ ప్రవక్తల శిష్యులు ఒకటి చనిపోయినప్పుడు వారింట్లో శ్రమ వచ్చింది చాలా భయంకరమైన శ్రమ అది ఆమె దుఃఖంలో ఇబ్బందిలో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ కుమారులను పట్టుకోవడానికి వచ్చిందంటే అది శ్రమ కాదా ఎంత వృంగదీసేటటువంటి పరిస్థితులు కానీ మరి దేవుడు ఆ సమయంలో వారిని సమృద్ధిగా ఆశీర్వదించాడా ఉన్న నూనెతో దైవ సేవకుడు ప్రార్థన చేసి సమృద్ధిగా వారిని ఆశీర్వదించి మరి వారిని లేవనెత్తినటువంటి దేవుడు ఏసుకేసు దేవుని బిడ్లారా మరి సారీపాత విధవరాల జీవితంలో కూడా మనం చూస్తే మూడున్నర సంవత్సరాల కరువులో గుడ్డిలో నూనె తగ్గలేదు తొట్టిలో పిండి తరగలేదు దైవ సేవకుడు ద్వారానే అక్కడ కూడా కార్యం చేసినట్టుగా మనం చూస్తున్నాం అంటే శ్రమ వచ్చింది మూడున్నర సంవత్సరాలు ప్రపంచం అంతా ఆ పట్టణం అంతా కరువు వచ్చినా కూడా ఆమె జీవితంలో కరువు రాలేదు దేవుని బిడ్డల అక్కడ అంటే సమృద్ధిలోకి దేవుడు నడిపించాడు నీ జీవితంలో కూడా ఈరోజు శ్రమలో ఉన్నావేమో ఇరుకులో ఇబ్బందుల్లో ఆర్థిక పరిస్థితుల్లో అనారోగ్య పరిస్థితుల్లో అది ఎలాంటి శ్రమైనా కానీ రకరకాల శ్రమలు మన జీవితంలో ఉంటాయి అందుకనే యోగ గ్రంథంలో అంటాడు కదా ఐదో అధ్యయంలో నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు ఆకాశంలో నిపురవలు ఎగిరినట్టుగా నరులంట శ్రమానుభవమునకే పుట్టుచున్నారు అంటే నరునికి శ్రమ అనేది ఉంటది అని మరి దైవవాక్యంలో ఉంది శ్రమలు మనకంటే గొప్ప గొప్ప భక్తులు దైవ సేవకులు ఆ దేవుని నమ్మిన మన పితరులు అనేక కఠినమైన శ్రమలు అనుభవించారు వాటిలో నుంచి సమృద్ధిని వాళ్ళు చూశారు దేవుని పిట్ల చాలా సమృద్ధిని చూశారు మొన్నటికి మన్న ఒక దైవ సేవకుడు చెబుతున్నాడు ఎంతో దూరము సువార్త ప్రకటించి ఒక టీమ్ గా వెళ్ళి ఒక గ్రూప్ గా వెళ్ళి ఎంతో దూరము సువార్త ప్రకటించి వచ్చినప్పుడు నూకలు అన్నం ఉండేదంట అది కూడా అందరికి సరిపోయినట్టు ఉండేది కాదంట చిన్న వాళ్ళందరూ తినాలి వయసులో పెద్దవాళ్ళు మరి ఉపవాసం ఉండాలి సరిపోకపోతే అనే సిష్టం పెట్టుకున్నారట అంతా అందరూ తినేసరికి పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అది సరిపోక లేక ఉండకపోయేదంట అప్పుడు ప్రభుని అడిగాడంట ప్రభు కడుపు నిండా అన్నమైనా పెట్టి నీ స్వార్థ సేవలు నీ సేవలు ముందుకు సాగుతారు ఎన్ని రోజులు ఇలాగని ఏడ్చి ప్రార్థన చేశాడంట కొన్ని సంవత్సరాలు అదేది చాలని అన్నంతో చాలించాలని కడుపుతో అలాగే ఉండి స్వార్థను ప్రకటించాడంట రోజు కొన్ని లక్షల సంఘాన్ని కట్టాడు దేవుని బిడ్లార కొన్ని వేల లక్షల సంఘాన్ని కట్టి బ్రాంచుల్ బ్రాంచుల్ గా విస్తరించి ఒక గొప్ప దైవ సేవకుడిగా మరి ఈ రోజు సతీష్ కుమార్ గారు మరి నిలబడ్డారు దేవుని బిడ్లారా అంటే దైవ సేవకుల జీవితాల్లో కూడా ఎన్నో శ్రమలు ఎన్నో కష్టాలు విశ్వాసుల జీవితాల్లో ఉన్నాయి సేవకుల జీవితాల్లో ఉన్నాయి దేవుని కానీ మనం గమనించాల్సింది ఏంటంటే శ్రమ మనల్ని సమృద్ధిలోనికే నడిపిస్తుంది సమృద్ధిలోనికే నడిపిస్తుంది శ్రమ కొన్నాళ్ళు మన జీవితంలో ఉంటుంది అందుకనే శ్రమలో మనల్ని నాశనం చేయడానికి చంపడానికి దేవుడు ఆయన ఉద్దేశం కాదు కానీ శ్రమ నుండి సమృద్ధిలోనికి నడిపించాలి ఒక మంచి అనుభవంలోకి నడిపియాలనేది దేవుని ఉద్దేశం అందుకనే అంటాడు ద్వితీయోపదేశం ముప్పై ఒకటో అధ్యయము చూడండి ఒకసారి నీ దేవుడని ఎక్కువ కనికరము గల దేవుడు గనక నిన్ను చేయి విడువడు నిన్ను నాశనం చేయడు తాను నీ పితరులో ప్రమాణం చేసే నిబంధనను మర్చిపోడు ఆ స్పష్టంగా మాట్లాడాడు ఒకసారి దేవుడు నాతో ఈ మాట ద్వారా నీ దేవుడైన హోవా ఖనికరంగా దేవుడు నేను చంపడు నేను నాశనం చేయడు నేను నిన్ను ఏమి చేయడు నా నేను నేను నేనని ప్రార్థన చేశాను ప్రభావి శ్రమలు తట్టుకోలేకపోతున్నాను నన్ను తీసుకోపోవని ప్రార్థన చేశాను ఆవేశంతో ఒకసారి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడాడు నాతో సూటిగా ఏమని నీ దేవుడైన యోవా హనికరం కలిగిన దేవుడు నిన్ను చేయి విడవడు నిన్ను నాశనము చేయడు అంటే నిన్ను ఈ కష్టంలో నిన్ను వదిలిపెట్టడు నాశనం చేయడు ఎందుకు సత్తా అంటున్నావు అన్నట్టుగా ప్రభు నాకు స్పష్టంగా మాట్లాడాడు దేవుని బిట్ల నిజమే శ్రమలు దుఃఖము బాధ మన జీవితంలో వచ్చినప్పుడు ఆవేశంతో మనం చేస్తాం తీసుకుపో చచ్చిపోతామని కానీ ప్రభు తీసుకుపోవడానికి కాదు ఆ శ్రమలు సమృద్ధిలోకి నడిపించడానికి అని చెప్తా ఉన్నాడు దేవుని బిడ్లారా నిజమే మరి కలికరం కలిగిన దేవుడు కాబట్టి ఇజ్రాయల్ ప్రజలను విడిపియడానికి మోసేను నాయకుడిగా పంపించాడు దేవుని బిడ్డ మరి నీ కొరకు నా కొరకు ఎవరిని పంపిస్తాడు ఎలాగ సహాయం చేస్తాడు ఆయన చిత్తం ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి మనము ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు దేవుని కొరకు నిరీక్షణగా ఉందాము శ్రమ మనల్ని సమృద్ధిలోనికి నడిపిస్తుంది ఆశీర్వాదంలోకి నడిపిస్తుంది నిందకు ప్రతిగా దేవుడు మనకి ఘనతనిస్తాడు ఈ మూడు అంశాలు ఈ కొద్ది దేవుడు తన మరి ఆశీర్వదించక్కడ మాటలు చెప్పిన అమ్మగారు పందనాలు శ్రమలో నుండి సమృద్ధిలోనికి నడిపించే దేవుడు ఫస్ట్ గా మన దేవుడు ఎవరంటే శ్రమలో నుండి సముద్రంలోనికి నడిపించే దేవుడు అని తర్వాత ఆశీర్వాదం ముందు శ్రమలు వస్తాయని మనం ఆశీర్వదించబడాలంటే ముందుగా మనం శ్రమలు అనుభవించాలి అని తర్వాత రెండవదిగా నిందకు ప్రతిగా ఘనతనిచ్చే దేవుడు అని మనకు నిందల అవమానాలు వచ్చినాయి అంటే మనకు ఘనత ఉంది వెనకాలని మనం తెలుసుకోవాలి తర్వాత మూడవదిగా శ్రమలు నుండి శ్రమలు మనల్ని సమృద్ధిలోనికి నడిపించేదని దేవుడు అని చెప్పాలని శ్రమ మరి అగ్ని అంటే నిప్పు అంటే శ్రమకు సాదృష్టమని నీళ్లు అంటే నిందకు సాదృశ్యమని ఇవన్నీ కూడా మన జీవితంలో జరగాలంటే ముందుగా మనం దేవుణ్ణి ప్రార్థనలో కలిగి ఉండాలి దేవుణ్ణి మరి దగ్గరగా ఉండాలని మనం వచ్చినప్పుడు కృంగిపోకపోని గ్రమంలో మనకి మేలు జరుగుతుందని మనకి సంస్థ ముందుకు వెళ్ళాలని చక్కటి మాటలు మనకు ఇచ్చే మాటలు చెప్పిన అమ్మగారి పందనాలు వాక్య నిమిత్తం మన ఉన్న బ్రదర్ గారు ప్రార్థన చేస్తారు అతను మా చక్కటి వాక్యం ప్రభావ మేమందరం శ్రమలతో ఇబ్బందులతో ప్రతి మనిషి లోకంలో అనేక సోదాలు అనుభవిస్తుండే కానీ అప్పుడు ఎడారిలో నీరు దొరికినట్లు కానీ అప్పుడు బా ఉన్న వారికి ఆహారం దొరికినట్లు కానీ చక్కటి జీవాహారంతో మా అందరి ప్రాణాలకు తృప్తిపరిచినటువంటి ఒక దైవ శబురాలను బట్టి నీకు అందరం ప్రభా సాక్షాత్తు వచ్చిన అందరి జీవితంలో చక్కటి మాటలు నాకండి మంచిగా అతని శక్తినిచ్చేటువంటి ఊరటనిచ్చేటువంటి జీవాన్ని ఇచ్చేటువంటి మాటలను బట్టి మమ్మల్ని ఆదుకున్నటువంటి మమ్మల్ని బలపరిచినటువంటి మమ్మల్ని తృప్తిపరిచినటువంటి మా దాహార్థిని తీర్చినటువంటి గొప్ప మాటలను బట్టి నీకు వందనాలు ప్రభువ ఇవి విని మాటలను బహు జాగ్రత్తగా మా హృదయాల్లో పెట్టుకుని ప్రభువీ శ్రమల సింహాశ్రమ మీద నీకు అతన్ని మిమ్మల్ని కూర్చోబెట్టే శక్తిని మాకు దయచేయమని ప్రభు శ్రమలను భరిస్తే జీవ కిరీటం ఇస్తానని చెప్పినట్లు నా ప్రభువ సమృద్ధులు అనేటువంటి పరలోక రాజ్యంలో నడిపిస్తామని ప్రతి ఇబ్బంది నుంచి చక్కటి ప్రాంతానికి మమ్మల్ని నడిపిస్తా ఉన్నాం చక్కగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి లోకంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి అతని మనిషి యొక్క పా పోక దేవుని యొక్క రాక ఎలా ఉంటుందో చెప్పలేము కనుక ప్రభావ ఒక జాగ్రత్తగా ఉండాలని శ్రమలు వచ్చినా వాటిని ధైర్యం ఎదుర్కోవాలని చక్కటి మాటలు మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ వాక్యానుసారంగా జీవించే శక్తిని మా అందరికి దయచేయమని దైవ జనురాలు మరి ఎక్కువగా బలపరిచిన ప్రభు ఈ లోకంలో నా అద్భుతమైన శక్తితో నింపి నడిపించుకోమని స్తోత్రం వాటికి నిమిత్తం ప్రార్థన చేసిన బ్రదర్ గారు వందనాలు ముగం ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకుందాం ముగం ప్రార్థన చేయండి అమ్మగారు ప్రార్థన అవసరం ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా అమావతి గారు వాళ్ళ అమ్మాయి కోసం ప్రార్థన చేయండి సంతోషం గారు ఏమన్నా చెప్తారా సంతోషం గారికి మన పంత లేదంటే అండి మన సంతుకోసం రాత్రి అంట సంతోషం ఆ సంతోషం కొత్తగా జాయిన్ అయ్యారా ఆ పాత పాతేనండి మధ్య కల్లా రావట్లేదు పాత అవును మనశ్శాంతి కోసం అవునండి ఓకే ఓకే వేసుకుందాం కృపా కనికరములు కలిగిన గొప్ప తండ్రి పరిశుద్ధ ఆత్మ ఈ పాదాలు పట్టుకుంటూ ఉన్నా వేసయ్య గొప్ప దేవుడు ఒక సజీవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు అయ్యా ఉదయ కాల సమయంలో ఈ బిడ్డలతో కలిసి నాయన మీ మాటలు ఆయన మాకు వినిపించినందుకు వందనాలు ప్రభావ ఈ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను హైమావతి గారి కొరకు వారి కుమార్తె కొరకు బిడ్డను ఆయన మంచి ఆరోగ్యంతో నింపండి చక్కటి మరి ప్రసవాన్ని మీరు అనుగ్రహించండి బిడ్డ నాయన గర్భవతిగా ఉంటుండగా మీ కార్యం జరిగించాలి అదేవిధంగా సంతోష అమ్మగారి కొరకు ప్రార్థిస్తున్నాం తన హృదయంలో దేని విషయంలో అలజడి ఉందో దేని విషయంలో అసమాధానం ఉందో బ్రహ్మ నెమ్మది దయచేయండి సమాధానము దయచేయండి సమాధానానికి కర్త అయిన దేవా ఆయా బిడ్డకు సమాధానం అనుగ్రహించమని అడుగుచున్నా మిస్ మా అందరి జీవితాల్లో కూడా బ్రహ్మ సమాధానం అనే బంధము దయచే సమాధానకర్తగా మీరు ఉండండి సమాధానం సంతోషం మా జీవితాల్లో దయచే ఎన్నో లోకంలో విపత్తులు ఇరుపులు ఇబ్బందులు సమస్యలు అయా ఉంటుండగా ముఖ్యంగా క్రైస్తవుల పట్ల ఎన్నో సాతాన అలజడి రేపుతుండగా ఈ కార్యాలు మా పట్ల మీ ప్రణాళికలో మమ్మల్ని ఏర్పాటు చేస్తున్న దేవుడు నిస్సత్తుగా నీ బిడ్డలుగా ఉన్నాము మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ఒకసారి తండ్రి సమృద్ధి గల చోటికే మమ్మల్ని నడిపించారు ఈ శ్రమ నుండి మా మమ్మల్ని సమృద్ధి గల చోటికి నడిపించు నీ కార్యం జరిగించు ఏసే పాదాలు పట్టుకుంటూ కూడి వచ్చిన ప్రతి సేవకుని ఆయా ప్రతి విశ్వాసిని నడిపిస్తున్నటువంటి బిడ్డల సంధ్యమ్మ గారిని తృపా గారిని అందరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అవసరాల ఇచ్చి నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని నడిపించమని అడిపించమని వేస్తున్నాము నడుచున్నాను తండ్రి అవే మన పరమ అయిన దేవుని యొక్క ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప పరిశుద్ధాత్మ అన్యున్న సహవాసము సకల దీవెన ఇప్పుడు ఎల్లం కూడి వచ్చిన ప్రతి బిడ్డ పైన లోకంలో ఉన్న సకల పరిశుద్ధుల పైన సదాకాలము తోడై ఉంటుంది కాక ఆమె వందనాలండి పాస్టమ్ గారు వందనాలు అందరికీ వందనాలు జూమ్